సోదరులారా, పెద్దలారా, Islam యొక్క ధర్మాన్ని మొట్టమొదటిగా ఎక్కడ స్థాపించాలి అంటే మన ఫ్యామిలీలో స్థాపించాలి. షిర్కు పని ముందు మనం ఆగాలి. మనం మన భార్య, మన బిడ్డలు, మన తల్లి, మన తండ్రి, మన అత్త, మన మావ, మన అన్న, మన తమ్ముడు, మన అక్క, మన చెల్లి, మన ఫ్యామిలీని షిర్కు పని నుంచి ఆపాలి. ఆపట్లా ఆపట్లా. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఎవరు ఏ జాతి ప్రజలనైతే అనుసరిస్తారో వారు వాళ్ళ కిందే పరిగణించబడతారు అన్నారు. శ్రీమంతం ఎవరిది? శ్రీమంతం ఎవరిది భయ్? ముస్లింలదా? 1400 సంవత్సరాల క్రితం అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారండి శ్రీమంతం చేయమని. కాదు కదా. బర్త్డే ఎవరిది? ముస్లింలదా? బర్త్డే ముస్లింలది కాదు కదా భయ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారండి బర్త్డే చేసుకోమని, లేదు కదా. తల్లిగారి ఇంటికాడి నుంచి కోళ్ళు వస్తే కొత్తగా సార్ తీసుకొస్తుంది, ఎవరి విధానం అర్థం కాదు. ఇది చేయించి ఆడోళ్ళకి సిగ్గులేదు, సిగ్గులేదు. భర్త ఏమో 10 మందికి ఇక్కడ చెప్తా ఉంటే ఈవిడేమో సన్నగా పెడతదంట. వదిన గారు మేము కావాలని ఏమనుకుంటా, ఈ పేటలో మరి అందరికీ తెలియాలి కదా, చేసుకో, బాగా చేసుకో, ఇలాంటి పనులన్నీ బాగా చేసుకొని బాగా మూట కట్టుకుని వెళ్ళిపో అల్లా దగ్గరికి. బోనీ కడతారంటండి, తెలుసా? మనోళ్లే, మనమందే. నాకు దావత్ ఇస్తే నేను మామూలుగా దావత్ అంటే మనం అడగం కదా, మామూలుగా ఏమంటాం దావత్ అంటే మామూలుగా దావతులు ఇస్తా ఉంటారు. ఏ అకీకా దావత్, హలాల్ దావత్ అనుకుంటాం కదా భయ్, హరాం దావత్ అయితే అనుకోం కదా. పెద్ద టోపీ, ఇంత గడ్డం, ఇది ఇంకా దరిద్రం. ఏదో షరియత్ తెలియనోడు ఏదో చేశాడండి అంటే అతనికి ఏదో చెప్పుకోవచ్చు, భయ్ ఇలా చేయకూడదు, ఇది షరియత్లో లేదు, తప్పు పని, ఇది మానేయండి, ఇది ఏదో తెలియక మనం ఇంతకు ముందు చేసాం, మనమేమి పవిత్రమైన వాళ్ళు అంటలా, మనం తెలియనప్పుడు ఏదో చేసాం, ఇప్పుడు చేయకూడదు భయ్ అని చెప్పి తెలియని వాడికైతే మనం చెప్పొచ్చు. ఈయన ఇంత పెద్ద గడ్డం పెట్టేసుకొని, జుబ్బా వేసేసుకొని, చేతిలో తస్బీ పెట్టేసుకొని, పెద్ద టోపీ పెట్టేసుకొని, మనవరాలకేమో అక్కడ ఓనీ ఫంక్షన్ చేసేస్తుంటే కూడు తినేసి మళ్ళీ అందరికీ తినిపించేస్తుంటే ఏంటి ఈ తప్పుడు పనులు? ఏంటంటే మా ఆవిడికి చెప్దామంటే అఫ్రోజ్ భాయ్ హమారి వాలి సున్తే నహీ కై తూ ఫిర్ ఇస్మే మరద్ బోల్కే కైకు బోలేనా తుమే. మగోడని చెప్పుకోవద్దు. మగోడని ఎందుకు చెప్పుకోవడం? మగోడు మాట లెక్క చేయలేనప్పుడు నీ భార్యని మాట లెక్క చేయకపోతే ఇంక బయట ఎవరికి చెప్తావా నువ్వా? చెప్పకూడదు.